ఎస్ అండి, అదేంటి విండో దగ్గర హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అని అనుకుంటున్నారా? కిచెన్ దగ్గర హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అని అనుకుంటున్నారు? సో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవన్నీ నేచర్ మనకి ఫ్రీగా ఇస్తుంది. చెప్పాలంటే ఎటువంటి టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక కిచెన్ దగ్గర ఎర్లీ మార్నింగ్ టైంలో అట్లీస్ట్ నైటే క్లీన్ చేసుకుంటారు. బట్ నైట్ నాకు కొంచెం వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల నేను నైట్ క్లీన్ చేసుకోలేదు ఈరోజు, నిన్న క్లీన్ చేసుకోలేదు. సో ఈరోజు క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడైనా నాకు అలాగా ఒక రోజు నైట్ క్లీన్ చేసుకున్నప్పుడు మార్నింగ్ టైం అని కొద్దిగా అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ వెజల్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఏంటి అది నేను ప్రతిసారి వచ్చిన మార్నింగ్ ప్రతిసారి ఒక టైప్ ఆఫ్ పాజిటివ్ వైబ్రేషన్స్ అండి. నిజంగా నమ్మండి. ఇక్కడ సింక్ ఉండి ఇలాగ మనకు ఒక పెద్ద విండో ఇలా పెట్టుకొని మనము గిన్నెలు ఎన్ని ఉన్నా కూడా తోమేయాలనిపిస్తుంది నాకైతే. నిజంగా మామూలుగా ఆడవాళ్ళకి గిన్నెలు తోమడం అనేది ఒక బర్డెన్ లాగా అనిపిస్తుంది. బట్ అయితే నాకు మాత్రం I will enjoy it అండి. నిజంగా గిన్నెలు తోమడం అనేది నేను నిజంగా ఎంజాయ్ చేసుకుంటూ చేస్తాను. ఇలాగ వాటర్ ఇలాగ పెట్టించుకున్నాను అనమాట. సో దీంట్లో ఇలా వాటర్ వస్తుంటే ఏదో పైనుంచి వాటర్ వస్తుంటే నేను కడుక్కున్నట్టే అనిపిస్తుంది. ఇది పక్కన పెట్టేస్తే మెయిన్ విషయానికి వస్తే, సో ఏంటంటేనా ఇలాగ మనము విండో దగ్గర సారీ కిచెన్ దగ్గర మనం విండో పెట్టుకోవడం వల్ల మనకి ఆల్రెడీ తెలిసిండేది, మార్నింగ్ టైమ్ సన్ రైజెస్ నుంచి మనకి వైటమిన్ డి అనేది వస్తుంది అనేది మనం చిన్నప్పటి నుంచి ఎల్కేజీ యూకేజీ దగ్గర నుంచి సన్లైట్కి వెళ్ళు, సో పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా మనము పుట్టగానే సన్లైట్ లో ఉంచండి, సన్లైట్ లో ఉండండి. నిజంగా ఓం సూర్యదేవాయ నమః. ఆ అన్ని ఫ్రీగానే ఇస్తున్నాడండి. ఒక్కరోజు సూర్యుడు రాకుంటే we are nothing, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ అయితే ఈ రోజు నేను మాట్లాడాలనుకున్న మాట్లాడాలి అని అనుకున్న విషయం ఏంటంటే, కిచెన్ దగ్గర ఈ విండో అనేది ఇలాగ పెట్టుకోవడం వల్ల యూజెస్ ఏంటంటే, మెయిన్ యూజ్ వచ్చేసి నాకు సన్ లైట్ అనేది కిచెన్ రూమ్ లకి ఎంటర్ అవ్వాలి అని ఇంటెన్షన్ మీద అయితే పెట్టుకున్నాను. బట్ చిన్నది పెడతానన్నారు, నేను ఒప్పుకోలేదు, పెద్దదే కావాలి. యాక్చువల్గా మేము బిల్డర్కి ఇచ్చాము, మాకు పెద్దదే కావాలి చిన్నది వద్దు అని చెప్పేసి కొంచెం పెద్ద సైజులోనే విండో అనేది చేయించుకున్నాను. ఆ సో అది చేయించుకోవడం అప్పుడు ఒక చిన్న థింకింగ్ అనేది నాకు నిజంగా ఇప్పుడు హ్యాపీగా ఆ ఇంకా నేను ఇంట్లో ఉన్నంత కాలం ఈశ్వరుని అనుగ్రహంతో అప్పటి వరకు అయితే ఎంజాయ్ చేస్తూ అయితే గిన్నెలు కడిగేసుకుంటానండి. అంత ఎంజాయ్ చేస్తున్నాను నేను. మెయిన్ ఏంటి అంటే నాకు సన్లైట్ అనేది మంచిగా డైరెక్ట్ గా నా స్కిన్ మీద అనేది పడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో సన్లైట్ అలాగ పడడం వల్ల ఏంటి మేడం అని కొంతమందికి డౌట్ రావచ్చు. నిజంగా అండి, సన్లైట్ లో మనకి వైటమిన్ డి అనేది పుష్కలంగా ఉంటది. అది కూడా early morning early morning sun rays లో అనమాట. సో ఈ సన్లైట్ అనేది ఇలాగ ఫేస్ మీద పడినప్పుడు మన బాడీ అనేది God given gift actually. So body అనేది మన పోర్స్ ఉంటాయి స్కిన్ లో. సో ఆ పోర్స్ ద్వారా మనకి వైటమిన్ డి అనేది అబ్జార్ప్షన్ అనేది జరుగుతుంది. సో ఆ అబ్జార్బ్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది మేడం, విటమిన్ డి అందుతుంది, విటమిన్ డి అందుతుంది. విటమిన్స్ అనేటివి మన బాడీకి చాలా అవసరము. మనం ఫుల్ డే అంతా యాక్టివ్ గా ఉండాలన్నా కూడా, డిసీజెస్ మనకి తొందరగా రాకోకుండా మనం కంట్రోల్ గా ఉండాలన్నా, సో ఈ విటమిన్స్ అనేటివి చాలా మేజర్ రోల్ అండి ప్లే చేస్తాయి. ఎప్పుడు ప్రోటీన్ ఫైబర్ అంటుంటాము, బట్ విటమిన్స్ కూడా చాలా. నేను జ్యూస్ వీడియో షేర్ చేశాను. ఆ జ్యూస్ వీడియోలో మనకి ఆ వెజిటబుల్స్ లో ఆ విటమిన్ కే కావచ్చు, విటమిన్ ఏ, విటమిన్ సి ఇవన్నీ అందుతాయి. బట్ విటమిన్ డి తినే ఫుడ్ లో మనకి లేదు. ఓకే, సో మనం ఏంటి అంటేనా ఒక సన్లైట్ ద్వారా మనకి విటమిన్ డి అనేది, లేదంటే డాక్టర్ దగ్గరికి ఏదైనా హెయిర్ ఫాల్ అవుతుంది అనేసి నేను ఇల్లు కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు డాక్టర్ని అడిగితే చాలా హెయిర్ ఫాల్ అయింది. నా జుట్టు చాలా పొడవుగా ఉండేది అనమాట, చాలా చిన్నగా అయిపోయింది ఒక టూ ఇయర్స్ లోనే. ఎందుకు అని అంటేనా ఆ డాక్టర్ గారు అన్నారు విటమిన్ డి డెఫిషియన్సీ అయిండొచ్చు. నిజమేనండి, మేము ఉన్నది ఈ ఇంటికి ఇటువైపు ఉంటాం అనమాట. మాకు సన్ లైట్ అనేది డైరెక్ట్ గా అంతకు ముందు మంచిగా ఉంటుండే, జుట్టు బాగా హెల్దీగా పెరుగుతుండే. బట్ అయితే ఎప్పుడైతే ఈ ఇల్లు ఇలాగా ఒక త్రీ ఫ్లోర్స్ పైకి లేవడంతో మా ఇల్లు చాలా డౌన్ అయిపోయింది. దానివల్ల సన్ లైట్ అనేది ఒక టూ ఇయర్స్ పాటు మాకైతే రాలేదు ఇంటి మీద. సో దానివల్ల మాకు విటమిన్ డి అనేది తగ్గిపోయింది అనమాట బాడీలో. సో ఆ విటమిన్ డి తగ్గడం వల్ల ఏమవుతుంది అంటే main first of all hair fall అనేది అయితే జరుగుతుంది. సెకండ్ సెకండ్ ఏంటంటేనా మనకి బోన్ హెల్త్ అనేది స్ట్రెంగ్తెన్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటేనా మనం కాల్షియం తీసుకుంటున్నాం కదా నువ్వుల రూపంలోనో, లేదంటే కొంతమంది టాబ్లెట్స్ యూస్ చేస్తుంటారు. ఆ కాల్షియం తీసుకున్నది రెగ్యులేట్ అయ్యి మన బాడీకి అబ్జార్ప్షన్ జరగాలన్నా కూడా విటమిన్ డి అనేది మేజర్ రోల్ అనేది ప్లే చేస్తుంది. నెక్స్ట్ థర్డ్ థింగ్ వచ్చేసి మనకి ఏదైనా మనం నైట్ తిన్నటువంటిది ఫుడ్ అనేది ఇన్ఫ్లమేషన్, సమ్ అసిడిటీ టైప్, ఈ గట్ హెల్త్ అనేది సరిగా ఉండాలి అని అంటేనా ఆ బాడీలో మనకి ఈ విటమిన్ డి అనేది పుష్కలంగా మనం ఆ రోజు ఇచ్చిన రోజు ఖచ్చితంగా మనకి ఆ అబ్జార్ప్షన్ అనేది కరెక్ట్ గా మనం తీసుకున్నటువంటి ఫుడ్ అనేది అబ్జార్ప్షన్ అనేది జరిగి ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిపోతుంది అనమాట. So third use. ఇంకొకటి మెయిన్ ఈ మధ్య కాలంలో మనం వాడుతున్నటువంటి ఈ ప్లాస్టిక్ బయట అంతా మొత్తం అదే కదండి, దీని నుంచి మనం తప్పించుకోలేము. బట్ చిన్న చిన్న ఆ టిప్స్ ద్వారా మనము దాని బారిన పడుకోకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. క్యాన్సర్, సో క్యాన్సర్ సంబంధించినటువంటి సెల్స్ ఏవైనా డెవలప్ కాకోకుండా ఉండాలి అని అంటేనా బాడీలో వైటమిన్ డి అనేది సఫిషియెంట్ గా ఉన్నప్పుడు అలాంటి క్యాన్సర్ సెల్స్ అనేవి డెవలప్ కాకోకుండా ఇది మనకి హెల్ప్ అవుతుంది. సో విటమిన్ డి మంచిది అంటున్నాం. విటమిన్ డి మన బాడీకి వెళ్ళిన తర్వాత ఏమేం చేస్తుంది అంటేనా అది చేసే పని అన్ని ఇన్ని కాదండి, N number of N number of ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా వీడియో లెంత్ అనేది నిజంగా పెరిగిపోతుంది. నేచర్ గాడ్ గివెన్ గిఫ్ట్ అండి నిజంగా. నిజంగా I should say thank you God, thank you so much for giving me freely. ఎవరన్నా ఒక మంచి నీళ్ళు బయటికి వెళ్ళి అడిగినా కూడా బాటిల్ పది రూపాయలు బాటిల్ పది రూపాయలు ఇచ్చే మనం బాటిల్ తీసుకోవాలి. మన ఇంట్లోనే మనకి ఫ్రీగా దొరుకుతాయి. అలాంటిది సూర్య భగవానుడు మార్నింగ్ మార్నింగే మన కోసం అలాగా వస్తున్నప్పుడు మనం పడుకొని ఉండడం it's a very bad habit. So సూర్యోదయం కంటే ముందే లేచి మనము ఈ విటమిన్ డి తీసుకోవడం వల్ల మన హెల్త్ బెనిఫిట్స్ అనేటివి చాలా ఉంటాయి. సో ఇది అండి ఈ రోజు నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది. హోప్ నేను గిన్నెలు తోమడం మానేసి మీతో మాట్లాడుకుంటున్నాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ టైం అయిపోతుంది. సో కొంచెం ఈ గిన్నెలు కడిగేసుకొని నెక్స్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్. ఈరోజు I will share breakfast recipe also, definitely you should watch it. తప్పకుండా వీడియో ఏదైనా మీకు యూస్ఫుల్ అని అనిపించింది అని అంటే మాత్రం డెఫినెట్ గా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అడిగితేనే లైక్ ఇస్తున్నారు కాబట్టి అడుగుతున్నాను, <laughs> లేదంటే నిజంగా నాకు ఒక భగవంతుని దగ్గర ఏదన్నా అడుక్కోవడం అలవాటైందండి ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఏదన్నా. బట్ అయితే నేను నిజంగా ఈ వీడియోస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి అని అంటుంటే ఎందుకు చెప్పాలి అని అనిపిస్తుంది. బట్ అడగంది అమ్మాయిన అన్నం పెట్టదు అని అంటారు సామెత పెద్దవాళ్ళు, కాబట్టి అందుకని అడుగుతున్నాను. Please like my video and subscribe my channel. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మనది చాలా చిన్న ఛానల్. సో ఈ ఛానల్ పెద్ద ఛానల్ అవ్వాలంటే మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. డెఫినెట్లీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేటివి మీకు షేర్ చేస్తుంటాను. So thank you, thank you for watching. Keep watching MANIDWEEPAM vlogs.